హాయ్ అండి, మధ్యాహ్నం లంచ్ అండి. మెత్తాళ్ళు ఎండు చేపల కూర అండి. ఇవేమో మసాలా అండి, శనగగుండ్లు, కొబ్బరి. ఇప్పుడు ఈ మసాలా వేయించుకున్నాక మళ్ళా కంటిన్యూ చేస్తానండి వీడియో. ఎండు చేపల కూరలోకి మసాలా వేగిందండి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఎండు చేపలను బాగా వేయించుకోవాలండి. వేయించినాక క్లీన్ చేస్తాం మేము. ముందు వేయించి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ నూనెలో వేసి వేయించుతామండి. ఈ మాదిరి వేయించుకోవాలా మెత్తాళ్ళు. మాకు ఎండు చేపలు అంటే చాలా ఇష్టం. మీకు ఇష్టమో లేదో కామెంట్ ద్వారా తెలపండి. చేపల కూరలోకి మసాలా దంచుతూ ఉన్నాను, రోట్లో దంచుతున్నాను. రోట్లో దంచి చేసి బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. చేపల కూరలోకి ఆయిల్ అయ్యా మెత్తాల్లోకి మెత్తాలు బాగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, ఎర్రగడ్డలు వేసినాను ఆయిల్లో. మెత్తల కూర చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు బాగా వేసినాయి. ఇప్పుడు టమాటాలు వేసినాను. టమాటాలు బాగా వేగాల, మెత్తగా వేగిపోవాలా టమాటాలు. టమాటాలు మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం. టమాటాలు నేను 3 టమాటాలు వేసుకున్నాను. 3 టమాటాలు పెద్ద పెద్దవి. మీరు కావాలంటే మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. వీడియో చూస్తున్నారు కానీ ఒకరు కూడా సబ్స్క్రైబ్ చేయలేదు, కామెంట్ లైక్ కొట్టలేదు. వీడియో చూస్తున్నారు, మళ్ళీ వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. చేపల కూర చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.
టమాటాలు మెత్తగా పేస్ట్ మాదిరి అయిపోయినాయి, మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం పసుపు, కొంచెం అల్లం పేస్టు. అల్లము పసుపు వేసినాక పచ్చివాసన పోయిందాక నూనెలోనే వేపుకోవాలి, నూనె తేలిందాక. కదా మీకు చూడండి, నూనె బాగా బాగా తేలింది. ఇది రోట్లో దంచుకోవాల్సిన మసాలా, కొబ్బరి, జీలకర్ర, శనగిత్తనాలు. మసాలా అంతా బాగా మిక్స్ చేసిన ఒక 5 నిమిషాల పాటు నూనె తేలిందాక అలా వదిలేద్దాం. అట్నే కొంచెం కారం, మేము కారం కొంచెం తక్కువే తింటాము. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా లాస్ట్లో వేసాను నేను. ఇవన్నీ మిక్స్ చేసుకొని ఆయిల్ పైకి తేలిందాక మసాలా ఉడకబెట్టుకోవాలి.